ముంత మామిడి చెట్టు చూడండి, ఇక్కడ కాటేపల్లి దగ్గర చాలా ఉంటాయి ముంత మామిడి పండు. చూడండి, ఇదంతా చెట్టు. చాలా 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 తీయగా ఉంటాయి ముంత మామిడి పండు. చూడండి ఎట్టుందో, చాలా చాలా తీయగా ఉంటుందండి చెట్టు కాయలు. హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇదంతా ముంత మామిడి చెట్టు. ఇదంతా అదేను ఈ చెట్టు. ఇదిగో దాని కాయలు. ఇవన్నీ ముంత మామిడి పండ్లు మొత్తం పండిపోయాయండి. చూడండి, ఇది దాని చెట్టు అండి. ఫ్రెండ్స్, ఇదండి ముంత మామిడి చెట్టు, ఎంత బాగుందో చూడండి. దాని కాయలు మీకు చూపిస్తానండి. ఇవన్నీ పిందెలండి. ఇదో ఇది కాయండి, చూడండి. ముంత మామిడి పండు తింటే చాలా చాలా తీయగా ఉంటుందండి. ఇది కాటేపల్లి బీచ్ కాడ ఉంటాయి. అయ్యో రాలిపోయింది, పట్టుకునేలాగా రాలిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో కాయ. చూడండి, చాలా చాలా తీయగా ఉంటుంది ముంత మామిడి పండు, తెలుసు కదా మీకు ఫ్రెండ్స్. ఇవన్నీ చెట్లు అండి, ముంత మామిడి పండు చెట్లు. ఇవన్నీ చెట్లే. కాటేపల్లి బీచ్ దగ్గర ఉంటాయి ఇవన్నీ.